ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
ఏపీలో సూపర్ సిక్స్ పథకాలని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం వాటికి మించిన మరో పథకం తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది. కొత్తగా కొన్ని పథకాలను తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. వచ్చే ఉగాది నుంచి అమలు చేయాలని భావిస్తున్న వినూత్న పథకం పీ ఫోర్. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేయనుంది. పేదలను నాలుగు వర్గాలుగా విభజించి వారిలో ఇరవై శాతం మందికి ఈపీ ఫోర్ను అమలు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదివరకు ఓ సర్వేని సైలెంట్గా నిర్వహించింది. అది తొలి విడత మాత్రమే. ఇప్పుడు దానికి రెండో విడత మొదలైంది. ఇది మరింత పకడ్బందీగా జరుగుతోంది. ఈ సర్వే ద్వారా ప్రజల పూర్తి వివరాలు ప్రభుత్వం తెలుసుకుంటుంది. పీపీపీపీ ఏపీలో పెట్టుబడులు, ఆర్థిక సాయానికి సంబంధించిన కార్యక్రమం. ఇందులో ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు, విదేశీ సంపన్నులు పేదల ప్రజలను ఆదుకోవాల్సి ఉంటుంది. అందరూ ఇందులో భాగస్వామ్యం అవుతారు. అందుకే ఈ కార్యక్రమాన్ని పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని పిలుస్తున్నారు. ఇప్పుడు ఈ పీ ఫోర్ ఎలా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారో తెలుసుకునేందుకు ప్రభుత్వం ఒక సర్వేని ప్రారంభించింది. క్యూఆర్ కోడ్ ద్వారా కూడా ఈ సర్వేలో జాయిన్ అవ్వచ్చు. ఈ సర్వేని ఫిబ్రవరిలో ప్రారంభించింది. ఆల్రెడీ తొలి విడత పూర్తయింది. మార్చి ఎనిమిది నుంచి రెండో విడత సర్వే మొదలైంది. ఇందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లి సర్వే చేస్తున్నారు. వీరు పది రోజుల పాటు దీన్ని నిర్వహిస్తారు. ఈ సర్వేలో మొత్తం పదకొండు ప్రశ్నలు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతి ప్రశ్నకు నాలుగు సమాధానాలు ఉన్నాయి. వాటిలో ఒకదాన్ని మనం ఎంచుకోవచ్చు. కొన్ని ప్రశ్నలకు మూడు సమాధానాలు ఎంచుకోవచ్చు, లేదా అదనంగా ఏమైనా చెప్పాలనుకున్నా చెప్పవచ్చు. అన్ని రకాలుగా వీలు కల్పించారు. మీ ఇంట్లో టీవీ ఉందా? ఉంటే ఎన్నించులు? మీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందా? మీకు సెల్ ఫోన్ ఉందా? ఉంటే అది స్మార్ట్ ఫోనా, బటన్ ఫోనా? మొత్తం ఇంట్లో ఎంతమందికి ఫోన్లు ఉన్నాయి? రేషన్ కార్డు ఉందా? ఉంటే ఎప్పటి నుంచి రేషన్ తీసుకుంటున్నారు? ఇంట్లో ఎంతమంది పని లేదా ఉద్యోగం చేస్తున్నారు? వచ్చే ఆదాయం ఎంత? ఖర్చులు ఎంత? పిల్లలు ఎంతమంది ఏం చేస్తున్నారు? మీకు ఏసీ ఉందా? కంప్యూటర్ ఉందా? ల్యాప్టాప్ వాడటం వచ్చా? ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేసి వారికి కూడా దీర్ఘకాలిక ప్రయోజనాలు, లాభాలు వచ్చేలా చేయాలని ఏపీ కూటమి ప్రభుత్వం ప్లాన్ చేసింది. అందుకోసం ఉగాది నుంచి పీ ఫోర్ విధానం తేబోతోంది. ఏపీలో చేపట్టే ప్రాజెక్టులు, అభివృద్ధి పనుల్లో ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు పెట్టుబడులు పెట్టినట్లే ప్రజలు కూడా పెట్టుబడి పెట్టే ఛాన్స్ ఉంటుంది. అంటే దాదాపు షేర్లలో పెట్టుబడి పెట్టినట్లుగా అనుకోవచ్చు. ఇలా పెట్టే పెట్టుబడులకు వచ్చే లాభాలను ప్రజలు కూడా పొందుతారు. ఇలా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ని ప్రభుత్వం త్వరలో తెస్తుంది. పీ ఫోర్ ద్వారా పేదలను ఆ వర్గం నుంచి బయటకు తీసుకువచ్చి వారిని ఆర్థికంగా కొంతమేరకు సంపన్నులను చేయడమే లక్ష్యం. అయితే ఈ పనిని ప్రభుత్వం నేరుగా చేయదు. సమాజంలో సంపన్నులు, ఎన్ఆర్ఐ వర్గాలు తమ తమ జిల్లాలకు ఏదైనా చేయాలని అనుకునే శ్రీమంతులకు పీ ఫోర్ పథకంలో ఎంపిక చేసిన పేదల జాబితాను అందిస్తారు. ఆయా సంపన్న వర్గాలు తమ ఆర్థిక సాయంతో ఈ పేదలను సంపన్నులుగా తీర్చిదిద్దనున్నాయి. అంటే వారికి చేతి వృత్తులు నేర్పడము, పరిశ్రమలు చిన్నపాటివి పెట్టించడము చేస్తారన్నమాట.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.